హాయ్ పిల్లలు, ఇవాళ మనం చదువురాని వాళ్ళ కథ ఏంటో తెలుసుకుందాం. పూర్వం ఒక జమీందారీ గ్రామంలో ఒక పేద రైతు ఉండేవాడు. అతనికి గల ఆస్తి ఒక ముసలి ఆవు. అది పొలాల కంచెల వెంబడి గడ్డి మేసి పొట్టపోసుకుంటూ ఉండేది. ఆ ఆవు ఒకసారి జమీందారు పొలం పక్కన మేస్తూ ఉండగా పొలంలో మంచి నవనవలాడే మొక్కలు కనిపించాయి. ఆ మొక్కలను తినాలన్న కోరిక ఆవుకి బలంగా కలిగింది. కంచె కొద్దిగా పడిపోయి ఉన్న చోట అది దూరి పొలంలో ప్రవేశించింది. అది చూసి జమీందారు గారి మనిషి దుడ్డు కర్ర పెట్టి ఒక్క దెబ్బ వేశాడు. ఆ ఒక్క దెబ్బకే ఆ ముసలి ఆవు చచ్చి ఊరుకుంది. తమకున్న ఆ ఒక్క ఆవు పోయినందుకు రైతు అతని భార్య చాలా విచారించారు. రైతు జమీందారు వద్దకు వెళ్ళి తన ఆవును చంపినందుకు గాను పరిహారం ఇవ్వమని కోరాడు. నీకు పరిహారం కావాలా అంటూ జమీందారు తన నౌకర్ల చేత రైతుని 10 కొరడా దెబ్బలు కొట్టించాడు. రైతు తన ఇంటికి తిరిగి వచ్చి జరిగిందంతా భార్యకు చెప్పాడు. జమీందారు గారు మనకు అన్యాయం చేస్తుంటే రాజుగారి దగ్గరికి ఫిర్యాదు చేయడం తప్ప మనకి మరో మార్గం లేదు. రాజుగారు ధర్మాత్ముడు, అక్కడికి వెళ్తే మనకు ఆయన తప్పక న్యాయం చేస్తాడు అన్నది రైతు భార్య. కానీ ఫిర్యాదు తయారు చేసేదెట్లా? వాళ్ళిద్దరూ చదువురాని వాళ్ళు. అందుచేత వాళ్ళొక చెక్క పలక తయారు చేశారు. దానిమీద తమ గుడిసె బొమ్మ, జమీందారు గారి భవంతి, జమీందారు గారి చేను, దాని కంచె, అందులో శిథిలమైన భాగము, జమీందారు నౌకరు కొడితే ఆవు పడిపోయి ప్రాణాలు వదిలిన చోటు బొగ్గుతో గీశారు. జమీందారు తనను కొట్టించిన 10 కొరడా దెబ్బలకు 10 గీతలు కూడా చేర్చాడు రైతు. ఫిర్యాదులో వివరాలన్నీ చేరాయి. రైతు ఆ కొయ్య పలకను తన వీపుకు కట్టుకొని రాజధానికి బయలుదేరాడు. పోగా పోగా ఒక అడవి వచ్చింది. ఆ అడవిలో రైతుకు ఒక వేటగాడు కనిపించి ఎక్కడికి ప్రయాణం అని అడిగాడు. రాజుగారిని చూసి ఒక ఫిర్యాదు అందించాలి, ఇదిగో నా వీపుకు కట్టుకున్నదే అది అన్నాడు రైతు. దేన్ని గురించి ఫిర్యాదు అన్నాడు వేటగాడు. ఏం చెప్పేది, నిక్షేపంలాంటి మా ఆవును చంపేశారు అంటూ రైతు ఒక చోట చతికిలబడి వేటగాడిని కూడా కూర్చోపెట్టి తన వీపు నుంచి కొయ్య పలక తీసి ఒక్కొక్కటి చూపుతూ జరిగిందంతా చెప్పి పలక మీద గీసిన బొమ్మలన్నీ వేటగాడికి వివరించాడు. అంతా విని ఆ వేటగాడు, బాగుంది, ఈ ఫిర్యాదు రాజుగారికి చూపావంటే నీకు తప్పక న్యాయం జరుగుతుంది అంటూ తన దారిన తాను పోయాడు. ఆ వేటగాడే రాజన్న సంగతి రైతుకు తెలియదు. రైతు అడవి దాటి రాజధాని చేరాడు. రాజభవనం వద్ద అతను లోపలికి వెళ్ళడానికి అనుమతి లభించింది. ఒక పెద్ద నడవ దాటి విశాలమైన చావడి వచ్చింది. అందులో రాజుగారు 12 మంది మంత్రులు కూర్చుని ఉన్నారు. రాజు ఇప్పుడు రాజలాంఛనాలు ధరించి ఉండటం చేత రైతు ఆయన్ని గుర్తించలేదు. అతను తన ఫిర్యాదు పలకను దగ్గరలో ఉన్న మంత్రికి చూపి, ఈ ఫిర్యాదు చిత్తగించండి, విషయమంతా అందులో ఉన్నదన్నాడు.
మంత్రి పలక్కేసి చూసి, ఇదేం ఫిర్యాదు, అంతా అయోమయంగా ఉన్నదే అంటూ దాన్ని మరొక మంత్రికి అందించాడు. అందరు మంత్రులు దాన్ని చూశారు. ఒక్కొక్కరికి అదేమిటో తెలియలేదు. వీడెవడో వెర్రివాళ్లాగున్నాడు, బయటికి గెంటండి అన్నారు వాళ్ళు. రాజు వాళ్ళని వారించి ఆ పలకను తాను పుచ్చుకుని రైతుతో, ఇదేనా నీ గుడిసె అంటూ పలకమే చూపాడు. అవును స్వామి అన్నాడు రైతు. ఇది జమీందారు భవంతి కదూ అన్నాడు రాజు. అందుకు సందేహమేంటి స్వామి అన్నాడు రైతు. ఈ పొలం కంచె పడిపోయింది ఇక్కడే కదా అన్నాడు రాజు. సరిగ్గా అక్కడే అన్నాడు రైతు. ఇందులో నుంచి నీ ఆవు పొలంలోకి జొరబడితే జమీందారు మనిషి కొట్టినప్పుడు అది అక్కడ పడి చచ్చిపోయింది అవునా అన్నాడు రాజు. అయ్యో స్వామి, ఎందుకు అడుగుతారు అన్నాడు రైతు దుఃఖంతో. తర్వాత ఈ 10 గీతలు జమీందారు నిన్ను కొట్టించిన కొరడా దెబ్బలన్నమాటే కదా అన్నాడు రాజు. రైతుకు పరమానందమైంది. అతను రాజును చూసి, స్వామి తెలివంటే మీదే, వీళ్ళంతా దండగే, ఒక్కడికి బుర్రలేదు అన్నాడు. మంత్రులందరూ విరగబడి నవ్వారు. సరే నువ్వు వెళ్ళు, నేను నీకు న్యాయం జరిగేటట్టు తీర్పిస్తానని నీ భార్యతో చెప్పు అన్నాడు రాజు. రైతు సెలవు తీసుకుని తన గ్రామానికి తిరిగి వెళ్ళాడు. అతని వెనకనే రాజుగారి ఫర్మానా జమీందారుకి చేరింది. జమీందారు స్వయంగా రైతు గుడిసెకు వచ్చి జరిగిన దానికి క్షమాపణ చెప్పుకుని రాజుగారి ఆజ్ఞ ప్రకారం రైతుకు ఒక ఇల్లు కట్టించి ఇచ్చి ఒక గొడ్ల చావడి, పశువుల దొడ్డి, 7 పాడి ఆవులు, 60 ఎకరాల బంజరు భూమి రాసిచ్చి తాను రైతుకు చేసిన అన్యాయానికి పరిహారం చెల్లించుకున్నాడు. రైతు అతని భార్య ఇప్పుడు చాలా సుఖంగా బతుకుతూ వచ్చారు. రాజుగారి ధర్మబుద్ధిని రైతు తరచుగా మెచ్చుకుంటూ ఉండేవాడు. అలా మెచ్చుకున్నప్పుడల్లా అతను ఎంత తెలివిగలవాడు, ఆ చదువు రాని వాళ్ళని ఎందుకు జీతాలిచ్చి పెట్టుకున్నాడో అని ఆశ్చర్యపోతూ ఉండేవాడు. కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.